దర్శి పట్టణ సమీపంలో నిర్మాణ దశలో నిలిచిపోయిన అంతర్జాతీయ డ్రైవింగ్ స్కూల్ పనులను పూర్తి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టాలని యువజన కాంగ్రెస్ జిల్లా ప్రధాన కార్యదర్శి కైపు వెంకటకృష్ణారెడ్డి డిమాండ్ చేశారు యూత్ కాంగ్రెస్ నాయకులతో కలిసి సోమవారం అంతర్జాతీయ డ్రైవింగ్ ట్రాఫిక్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ శిలాఫలకం వద్ద ధర్నా చేపట్టారు ఈ సందర్భంగా మాట్లాడుతూ స్టార్ట్ ఒక్క పరిశ్రమ దీని దీనివల్ల కానీ ఎంతోమందికి ఉపాధి కలిగిద్ది అను అను అనుకున్నాం కానీ ఇప్పటికీ ఇది పూర్తి కాలేదు అది మీరందరూ అనుకున్నటువంటి మీ అందరికీ తెలిసినటువంటి ఇంటర్నేషనల్ డ్రైవింగ్ స్కూల్ ఇది రెండు వేల పదహారులో టీడీపీ గవర్నమెంట్లో స్టార్ట్ చేయడం జరిగింది తర్వాత ఆ గవర్నమెంట్ పోవడం కొత్త గవర్నమెంట్ రావడం అది చిన్న సామెత ఒకటి ఉంటుంది సింగడ రాను వచ్చాడు పోను పోయాడని మరి ఎమ్మెల్యే వచ్చాడు దీని గురించి పట్టించుకుంది లేదు తర్వాత మళ్ళీ ఇప్పుడు ఏదో అన్న వచ్చాడు శివన్న వచ్చాడు శివన్న ఏదో దీని గురించి పట్టించుకుంటాడు నాలుగు మాటలు చెబుతాడంటే ఆయన అంతా పబ్లిసిటీ అయిపోయింది కానీ ఆ ఫ్లెక్సీలు ఏట్ల మీద పెట్టిన దా ధ్యాస మరి నలుగురికి ఉపాధి కలిగిద్దాం నలుగురించి నలుగురికి నాలుగు మంచి మంచి పనులు చేద్దాం అనే దా ధ్యాసే లేకపోయానే అట్లాగే దీని గురించి మాట్లాడడానికి ఇక్కడ టీడీపీ లేకపోయా అట్లా జనసేన నోరు లేకపోయా మరి దీని గురించి మాట్లాడడానికి మా కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా ఉంది మా గవర్నమెంట్లో దీన్ని పూర్తి చేసి ఈ డ్రైవింగ్ స్కూల్ని పూర్తి చేసి దర్శనపట్నానికి దర్శన నియోజకవర్గానికి అంకితం ఇపోతున్నాం అట్లాగే ఎంతోమంది నిరుద్యోగులు ఉన్నారు మన దర్శన నియోజకవర్గంలో నెలకు వచ్చేసి సుమారు పదివేల మంది ఇక్కడ నుండి వలస వెళ్ళిపోతున్నారు దీని గురించి వాళ్ళు లేరు పక్కనే మనకి దొనకొండలో నలభై నలభై వేల ఎకరాలు యాభై వేల ఎకరాలు గవర్నమెంట్ స్థలాలు ఉన్నాయి దాన్ని వాళ్ళు లేరు మేము గవర్నమెంట్లకి రెండు వందల రెండు వందల కోట్లు ట్యాక్సులు కడతాం మూడు వందల కోట్లు ట్యాక్సులు కడతాం అని బిల్డప్ మాటలు చెప్పుకోవడం కాదు మా మా దర్శన నియోజకవర్గానికి మంచి చేయండి ఎవరు వచ్చినా మంచి చేయండి ప్రజలారా మీరు కానీ ఎవరన్నా మన ఇంటికి వస్తే అడగండి మీరు మా నియోజకవర్గానికి ఏం చేశారు రేపు మళ్ళీ మీరు గెలిస్తే ఏం చే ఏం చేస్తారో ఏం చేయాలనుకుంటున్నారు అని మీరు గట్టిగా అడగండి మీరు ఇప్పుడు ఎట్లా ఉంది అంటే సంచు డబ్బు సంచులు పెట్టుకొని కారులో డబ్బు సంచులు పెట్టుకొని ఊరు ఊరు తిరుగుతూ ఉన్నారు మన దర్శి నియోజకవర్గాన్ని మీద బాగా ప్రయోగం చేస్తున్నారు ప్రజలారా మీరు ఆలోచించండి వాళ్ళు ఇచ్చే డబ్బులు మనం ఒకరోజు హోటల్ పోయి తింటే ఒక పూట హోటల్ పోయి తింటే అయిపోతుంది కానీ వాళ్ళు మన జీవితాలతో ఆడుకుంటున్నారు మన దర్శన నియోజకవర్గానికి ఏమి ఇచ్చారు ఏమి ఇచ్చారు ఇదిగో ఈ పరిశ్రమ ఇచ్చారని లేకుంటే ఇదిగో ఈ ఉపాధిలు ఇచ్చి కలిగిచ్చారని చెప్పి ఒక్క గవర్నమెంట్ స్కీములు తప్పితే ఒక్క గవర్నమెంట్ పెట్టే స్కీములు తప్పితే మన దర్శన నియోజకవర్గాన్ని పట్టించుకున్న పాపాన లేదు ఏ గవర్నమెంట్ మళ్ళా ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ని గెలిపించాలి మీరు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇంతకుముందు చూశారు వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు మన ఈ దర్శి నియోజకవర్గాన్ని అంత డెవలప్ అయింది అంటే ఆయన పెట్టిన చలవే తర్వాత ఏ ప్రభుత్వం పట్టించుకుని లేదు మళ్ళీ అది గుర్తు చేసుకొని మన శర్మిలమ్మ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీని గెలిపిద్దాము రేపు ఈ డ్రైవింగ్ స్కూల్ అయితేమి దొండకొండ ఇండస్ట్రియల్ కారిడార్ అయితేమి అది మన హయాంలో నెరవేర్చబోతున్నాం అని చెప్పి ఈ దీని ముఖం ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ ధర్నాకి మద్దతుగా తెలిపిన మీ అందరికీ ధన్యవాదాలు అలాగే తొందరలో ఇంకో కార్యక్రమం కానీ చేయబోతున్నాం దర్శి నుండి ఆల్రెడీ మేము దర్శి నియోజకవర్గం పాదయాత్ర చేసాం మరలా ఇండస్ట్రియల్ దొనకొండ ఇండస్ట్రియల్ కారిడార్ గురించి దర్శి నుండి దొనకొండ వరకు ధర్నా విధంగా నడుచుకుంటూ పాదయాత్ర చేసుకుంటూ దొనకొండలో నిరసన ర్యాలీ చేసి సభ పెట్టకపోతున్నాం దీని అందరికీ దీనికి మీ అందరి మద్దతు కావాలి మీరందరూ కానీ కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను వద్ద లాలి కృష్ణారెడ్డి గారు నాయకత్వం నాయకత్వం గారి నాయకత్వం గారి నాయకత్వం డౌన్ డౌన్ జనసేన కృష్ణారెడ్డి గారి నాయకత్వం కృష్ణారెడ్డి గారి నాయకత్వం లైక్ షేర్ సబ్స్క్రైబ్ and get notification.